సభాధ్యక్షుడు, వికారాబాద్ జిల్లా డిసిసి అధ్యక్షుడు దారాసింగ్ గారికి, గౌరవ మైపాల్ రెడ్డి గారికి, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకందరూ కూడా నమస్కారాలు తెలుపుకుంటూ, ఈరోజు ఇలాంటి సమావేశం జరుపుకోకూడదు. అయినా కొన్ని మీడియా, ఈరోజు ఉన్నటువంటి ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళు మళ్ళీ గతంలో తెలంగాణ ఉద్యమం నడిపించినప్పుడు ఏ విధంగా అయితే తప్పుదోవ పట్టించిండ్రో, ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారి ప్రభుత్వంలో మా ముఖ్యమంత్రి గారు రోజు పద్దెనిమిది గంటలు కష్టపడుకుంటూ ఒక చక్కటి క్యాబినెట్ని, సీనియర్ మంత్రులను పెట్టుకుంటూ, ఒక మంచి అనుభవం ఉన్నటువంటి అధికారులను పెట్టుకుంటూ పాలన చేస్తూ ఉంటే, ఈరోజు లేనిపోని అబండాలు అందరూ కూడా కాదు, కొంతమంది కొన్ని ఛానళ్ళు ఏ విధంగా గవర్నమెంట్ను అప్రతిష్ట పాలు చేయాలా, ఏ విధంగా మంత్రులకే కానివ్వండి గౌరవ పెద్దలకు చెడ్డ పేరు తీసుకురావాలనే విధంగా ఈరోజు దుష్ప్రచారం చేయడం జరుగుతూ ఉన్నది. ఇది ఆ ఛానళ్ళకు ఒకటే చెప్తా ఉన్నాం, చాలా తప్పిదము. మేము కూడా జర్నలిస్టులమన్నా ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా అన్నా చాలా గౌరవిస్తాం. కానీ మీరు చేసేటువంటి పనులు మొన్న గౌరవ మంత్రి గారి పైన వచ్చినటువంటి ఇదే కానివ్వండి, ఐఏఎస్ ఆఫీసర్ల పైన వచ్చినటువంటి మీరు ఇచ్చేసినటువంటిది చాలా తప్పిదం. అది అలాంటి ప్రైవేట్ స్వేచ్ఛ ఏదన్నా వాళ్ళ దానికి భంగం కల్పించడం, ఒక ఇంట్లో ఉన్న వాళ్ళని తీసుకొచ్చి రోడ్డు మీద పెట్టడం చాలా తప్పిదం ఇది. దయచేసి మీ ద్వారా వారికి ఒకటే నేను చెప్తా ఉన్నాను, ఇలాంటి పని మరి ఎప్పుడు కూడా చేయొద్దు. తప్పకుండా మీరు చేసినటువంటి తప్పిదాన్ని ఇప్పటికే మా గౌరవ మంత్రి గారు ఎంక్వైరీ కూడా చేయడం జరిగింది దీనిపైన. ఎందుకంటే ఆయన ఆయన తెలుసు ఎంతో నిబద్ధత కలిగినటువంటి వ్యక్తి. ఆయన ఆ రోజు తెలంగాణ కోసం తృణప్రాయంగా ఆ రోజు మంత్రి పదవిని కూడా వదులుకున్నటువంటి వ్యక్తి. ఏ రోజు ఈ రోజు కొత్తగా రాజకీయాలకు వచ్చినటువంటి వ్యక్తి కూడా కాదు. ఒక ఐదు సార్లు ఎమ్మెల్యేగా, ఒకసారి ఎంపీగా గెలిచి అపారమైనటువంటి తెలంగాణలో ఉన్నటువంటి ఇప్పుడున్నటువంటి క్యాబినెట్ లో ఒక మంచి అనుభవం ఉన్నటువంటి వ్యక్తి అతను. అతని పైన కానీ మా పొన్నం ప్రభాకర్ పైన కానీ ఇలాంటి అబండాలు వేయడం ఆ ఛానల్ వాళ్ళకు మంచి పద్ధతి కాదు. మళ్ళీ ఇలాంటి దుష్ప్రచారం చేసి మా గవర్నమెంట్ మీద బురద జల్లి, మొన్ననే మా ముఖ్యమంత్రి గారు అసెంబ్లీలో చాలా చక్కగా నీళ్ల దోపిడీ గతంలో ఏ విధంగా జరిగింది, ఏ విధంగా జరిగింది దాన్ని ఆ విధంగా మాయమాటలు చెప్పి తీసుకుపోయారు ఆంధ్రకు. మళ్ళీ ఆ విధంగా ఆ విధంగా అది తప్పు అని చెప్పి తెలంగాణ ప్రజలకు వినిపించే విధంగా చాలా మంచి ప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఆ రోజు నుంచి కొంతమంది కళ్ళు మండుతా ఉన్నాయి. మళ్ళీ మళ్ళీ ఆంధ్ర వాళ్ళకి ఏ విధంగా అయితే మళ్ళీ మాకు నష్టం జరుగుతూ ఉన్నదో వాళ్ళందరూ కూడా ఇప్పుడు ముఖ్యమంత్రి గారు కానివ్వండి, ఆ క్యాబినెట్ కానివ్వండి, చాలా డీప్గా వెళ్ళి వాళ్ళు పర్ఫెక్ట్గా ఈరోజు పనిచేస్తా ఉన్నారు. మళ్ళీ మాకు నీళ్ళ దోపిడీ అవుతుంది, మా నీళ్ళకు మాకు ఇబ్బంది అవుతుంది, మేము ఇప్పటివరకు దోసుకొని తీసుకున్నటువంటి నీళ్లు మాకు బాగుండే మళ్ళీ మాకు ఇబ్బంది అవుతా ఉందని చెప్పి ఛానళ్ళ ముందుకెట్టి కొంతమంది రాజకీయం నడుపుతా ఉన్నారు. దయచేసి వారికి మేము ఈ వేదిక ద్వారా ఒకటే చెప్తా ఉన్నాం, ఏది ఉన్నా ఉన్నది పాయింట్స్ ఏదైతే ఉంటే దాని మీద కొట్లాడదాం, కానీ అనవసరంగా పర్సనల్ ఇష్యూస్లలో పోయి వారిని డ్యామేజ్ చెయ్యొద్దు. ఎందుకంటే గౌరవంగా ఉన్నటువంటి ఈరోజు అధికారులు, ఐఏఎస్ ఆఫీసర్ అంటే ఈరోజు మాటలు కాదు, వాళ్ళు ఎంతో కష్టపడి రాత్రనక పగలనక ఎంతో చదువుకొని ఈరోజు ఐఏఎస్ పాస్ అయ్యారు, తెలుసు ఐఏఎస్ అంటే అలాంటి వ్యక్తులను కూడా ఈరోజు మీరు రోడ్ల మీదకి గుంజి లేనిపోని అబండాలు వేస్తా ఉన్నారు. ఇలాంటి అబండాలు వేస్తే ఖచ్చితంగా మీలాంటి ఛానళ్లకు మళ్ళీ బుద్ధి కూడా చెప్పవలసి వస్తుంది. దయచేసి ఇలాంటివి మరి ఎక్కడ కూడా పునరావృతం కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత అందరు కూడా ఉందని చెప్పి కూడా అలాంటి వారికి మీ ద్వారా గట్టిగా హెచ్చరిస్తా ఉన్నాం. ఎందుకంటే మాకు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు అంటే తెలుసు, అతను ఎంత నిబద్ధత కలిగినటువంటి వ్యక్తి, బీద బడుగు బలహీన వర్గాల ప్రజల పట్ల ఏ విధంగా ఉంటాడు, ఎంత ఆప్యాయతగా ఉంటాడో మేము దగ్గరుండి కొన్ని సంవత్సరాల నుంచి చూసుకుంటూ వస్తున్నాం. ఒక మంచి వ్యక్తిని ఆ విధంగా చేయడం నిన్న చెప్తా ఉంటే చాలా మాకే బాధ అనిపిస్తా ఉంది. నా కొడుకు చనిపోయినప్పుడే నేను సగం చచ్చిపోయినా, ఈ రోజు నన్ను బజార్లో గిడిచి ఆ ఛానల్ మొత్తం చచ్చి చనిపోయినా అని చెప్పి చెప్తా ఉంటే కొద్దిగా ఇబ్బందికరంగా అనిపిస్తా ఉంది. దయచేసి ఇలాంటి తప్పిదాలు ఎప్పుడు కూడా చేయొద్దని చెప్పి కూడా మీ ద్వారా అలాంటి ఛానళ్లకు విన్నవించుకుంటున్నాం. Thank you.